అందరికీ నమస్కారం అండి. మంచి రోజులు రాబోయే ముందు మనకి తెలియజేసే ముఖ్యమైన సంకేతాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనవంతులు కావడం ఎవరికి ఇష్టం ఉండదండి. అందరూ ధనవంతులు కావాలని కోరుకుంటారు. అయితే ధనవంతులు అయ్యే ముందు మనకి కొన్ని శుభ సంకేతాలు కనబడతాయి. ఆ శుభ సంకేతాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అయితే లక్ష్మీదేవిని ధనలక్ష్మి అని కూడా అంటారు. ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో వారి ఇంట్లో ధనధాన్యాలకు ఎప్పటికీ కొరత ఉండదు. వారి జీవితంలో సుఖశాంతులు కలిగి ఉంటారు. ప్రతి నిత్యము శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి పూజలు చేసేటప్పుడు కూడా మేము ఎప్పుడూ ధనధాన్యాలతో పాటు మంచి గౌరవ మర్యాదలు కావాలి అని కోరుకోవాలి. అలాంటి వారికి మంచి పేరు ప్రతిష్టలు కలుగుతాయి. జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన రీతిగా ఏ వ్యక్తి మీద అయితే లక్ష్మీదేవి కృప నిండుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. అలా రావడానికి ముందు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీకు కూడా అలాంటి శుభ సంకేతాలు కనిపిస్తే ఇలా జరుగుతుంది అని అర్థం. అయితే ఎలాంటి సంకేతాలు ఇప్పుడు తెలుసుకుందాం. అనుకోకుండా మీ ఇంటికి నల్లటి చీమలు వచ్చి వరస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. అలాగే అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. అలాగే అనుకోకుండా మీ ఇంట్లో నల్లటి చీమలు కనబడితే ఇది కూడా శుభ సంకేతం. మీ జీవితంలో ఏదో ఒకటి లాభదాయకమైన మార్పు జరుగుతుంది అని అర్థం. మరియు మీ కుటుంబానికి మేలు కలుగుతుంది అని అర్థం. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూ ఉంటాయి. అవి రావడం శుభసూచకంగా భావించి వాటికి ఆహారం, పిండిని వేస్తూ ఉండాలి. ఇంకా రెండు పక్షులు ఒక్క చెట్టు మీద గూడు కట్టుకోవడానికి ఎంతో ఇష్టపడతాయి. కానీ ఈ రోజుల్లో ఒక స్థానం అని లేకుండా ఇంటి కిటికీల మీద, ఇళ్ళ మీద కూడా వాటి గూడు కట్టుకుంటాయి. పక్షులు గూడు కట్టుకోవడం ఇల్లులో కూడా చూస్తాము. మరియు తేనె పట్టు కట్టడం కూడా చూస్తాము. అలాగే పురుగు గూడు కట్టడం, పక్షి గూడు కట్టుకోవడం ఇవి ఏవైనా శుభ సంకేతాలే. వాస్తుశాస్త్రంలో పక్షి, పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభదాయకం అని రాయబడింది. మీ ఇంట్లో పక్షి గూడు కట్టుకోవడం చాలా శుభ సూచకం. అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి ఆగమనం ఉంటుంది అని తెలుసుకోవాలి. మళ్ళీ ఇంట్లోకి బల్లి వస్తే బయటకు వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తారు. మళ్ళీ మళ్ళీ బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకం అని చాలా తక్కువ మందికి తెలుసు. శాస్త్రాల్లో బల్లికి లక్ష్మీదేవి రూపం అని వర్ణింపబడి ఉంది. అందుకే బల్లి ఇంట్లో కనబడడం శుభసూచకం. పూజ గదిలో బల్లి కనబడితే సౌభాగ్యం అని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలము దొరుకుతుంది అని అర్థం. అయితే బల్లిని వెళ్ళగొట్టడానికి ఉపాయం వెతుకుతూ ఉంటారు. కానీ ఇంట్లో అనుకోకుండా బల్లి కనబడడం శుభదాయకం. ఒకేసారి 3 బల్లులు కనబడడం లేదా బల్లి ఎక్కడ కనబడినా శుభదాయకమే. ఇది లక్ష్మీదేవి రావడానికి సంకేతం. ఇంకా బల్లి నీకు ఇంకొక బల్లి వెంబడించడం చూసినప్పుడు ఇంటికి అభివృద్ధి అని తెలుస్తుంది. దీపావళి రోజున తులసి చెట్టు దగ్గర పూజ చేయడం అత్యంత శుభదాయకం. అపారమైన ధనము లభిస్తుంది. మన అరచేతిలో కానీ అరికాళ్ళలో కానీ దురద పెట్టడం అంతగా పట్టించుకోము. కానీ అరచేతుల్లో అరికాళ్ళల్లో దురద పెట్టడం శుభ అశుభ సంకేతాలు అని అంటారు. కానీ మనము దానిని పట్టించుకోము. సాముద్రిక శాస్త్రము ఇంకా శకుని శాస్త్రంలో ఈ విషయం చాలా ప్రాముఖ్యంగా చెప్పబడి ఉంది. అలా దురద వచ్చినట్లయితే ధనప్రాప్తి కలగవచ్చు, లేకపోతే మనకి ఏదైనా హాని కలగవచ్చు. ఇప్పుడు మనం ఏ చేయి దురద పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఎడమ చేయి దురద పెడితే ధనప్రాప్తి కలుగుతుంది అని అర్థం. అతి తొందరలో ఎక్కడ నుండి అయినా ధనం కలుగుతుంది అని తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎడమ చేయి దురద పెట్టినప్పుడు ధనం కలుగుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగీస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము కనబడితే ధనప్రాప్తి కలుగుతుంది అని సంకేతం. ఉదయం సాయంత్రం శంఖం ఊదిన శబ్దం వినబడితే లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు చెరుకు కనబడితే ధన ప్రాప్తి అని గమనించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.